హాయ్ అండి, ఈరోజు నేను మీకు చూపించబోయే వంట పల్లి పకోడీ. ముందుగా పావు కిలో పల్లీలు తీసుకుని నీరు పోసి శుభ్రంగా కడిగి వంపేయాలి. తర్వాత ఇలా తీసుకున్న పల్లీల్లోకి అల్లం పేస్ట్ అండి, కొంచెం అల్లం పేస్టు, అలాగే ధనియాల పొడి అండి, ధనియాల పొడి. తర్వాత రుచికి సరిపడా కొంచెం ఉప్పు తీసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ పట్టదు. ఈ శనగపిండి కానీ పల్లీలు కానీ ఉప్పు ఎక్కువ పట్టదు. వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు చుక్కలు నిమ్మరసం పిండుకోవాలండి. తర్వాత వీటిని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ పావు కిలో పల్లీలకు వచ్చేసి నాలుగు స్పూన్లు శనగపిండి పడుతుంది. శనగపిండి వేసి మొత్తం అంతా ఇలా ఒకసారి కలుపుకుని కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం నీళ్లు చిలకరించి, కొద్దిగా లైట్గా నీళ్లు చిలకరించి కలుపుకోండి. లేదా ఇలాగే వేసేస్తే కనుక తర్వాత వేగాక గట్టి గట్టిగా పిండి అంతా ఉంటుంది. ఇలా కలుపుకొని ఆయిల్ హైలో పెట్టుకుని కాగిన తర్వాత సిమ్లో పెట్టి మాత్రమే వేయండి. సిమ్లో పెట్టి తిప్పుతూ ఉండండి, లోపల గుండె అంతా పచ్చిపోవాలి. తర్వాత కరివేపాకు వేసి తీసుకుంటే సరి, స్వీట్ షాప్లో లాగా వస్తాయి.